మేడం, చాలామంది ఊర్లలో పెద్ద మనుషుల దగ్గర మ్యూచువల్గానే డివోర్స్ తీసుకుంటారు, అంటే విడిపోతారు. విడిపోయిన తర్వాత వీళ్ళు ఈయన సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారు, ఈమె సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది. అప్పుడు ఏదైనా ప్రాబ్లం అవుతుందా?
సో చాలామంది మా దగ్గర కూడా వచ్చిందమ్మా ఇటువంటి ఒక కేసు. మేము పెద్ద మనుషుల్లో విడిపోయాము, మేము గత ఐదేళ్ల నుంచి విడిగానే ఉంటున్నాము. ఆ సందర్భంలో ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో ఆయన ఇంకో మ్యారేజ్ చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఎవరైతే పెద్ద మనుషుల్లో విడిపోయిన విడిపోయారు కదా వీళ్ళు, మొదటి భార్య ఇతని మీద బైగమి కేసు వేసింది.
ఉమ్. ఉమ్.
సో ఈ పెద్ద మనుషులు బైగమి కేసు ఏంటి అంటే, నేను బతికుండగా ఇంకో ఆమెను పెళ్లి చేసుకున్నాడు, మాకు చట్టపరంగా కోర్టు విడాకులు మంజూరు చేయలేదు, అది ten years imprisonment bigamy.
ఉమ్. ఉమ్.
So ఈ పెద్ద మనుషుల్లో విడాకులు తీసుకున్నాము అనేది పనికిరాదు.
ఉమ్.
మీరు డెఫినెట్గా కోర్టుని అప్రోచ్ అయ్యి కోర్టు నుంచి డిగ్రీ తీసుకోవాలి విడాకులు.
ఉమ్.
అంతేగాని పెద్ద మనుషుల్లో విడిపోయాము అని అంటే కుదరదు. తర్వాత మీరు వేరే ట్రబుల్స్ అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది.